హల్లెలూయా. ప్రైజ్ the lord అండి అందరికీ. ప్రియ సహోదరి సహోదరులారా, వేకుని దేవుని ముఖదర్శనము చేసుకున్నారా? వేకువజామున ప్రార్థనలో పాల్గొన్నారని నేను మిమ్మల్ని అందరినీ బట్టి విశ్వాసంతో ఉన్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి ప్రతిదానిని కూడా మనము అనుభవించగలుగుతున్నామంటే అది దేవుని కృప మాత్రమే. సజీవ లెక్కలో ఉన్నామంటే దేవుని కృప మాత్రమే. అయితే ప్రతి ఒక్కరూ క్రిస్మస్, న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నారు కదా. అయితే న్యూ ఇయర్ రోజు మీరు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, కొన్ని రెజల్యూషన్స్ తీసుకుంటారు. ఈ సంవత్సరము నేను కొన్నింటిని వదిలివేయాలి, కొన్నింటిని పాటించాలని. అలాగే ఈరోజు మరికొన్ని ఆ యొక్క లిస్టులో చేర్చుకోవడానికి మీ హృదయాలను సిద్ధపరచుకోండి. మన జీవితంలో దేవుని కార్యాలు జరగాలంటే ఈ సంవత్సరంలో కొన్ని నిర్ణయాలు చేసి వాటి మీద నిలకడగా ఉందాం. చేయడం గొప్ప విషయం కాదు, కానీ వాటి మీద నిలబడగలగడం గొప్ప విషయం. కార్య ఆరంభము కంటే కార్య అంతము మంచిదని వాక్యం సెలవిస్తుంది. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో వాక్యం సెలవిస్తుంది కదా, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట అని. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. For this is the love of God, that we keep his commandments, and his commandments are not grievous. Amen. కనుక మనము ఆయన ఆజ్ఞలను గైకొని ఏ విధంగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నారో, అలాగే మన విషయంలో కూడా కొన్ని మనం పాటించగలిగే కీలకమైన విషయాలు కూడా నిలకడగా ఉండాలి. మొదటిగా పరిశుద్ధాత్మతో అనుక్షణం మనం నడిపించబడలాగున దేవుణ్ణి ప్రతిదినము ప్రతిదినము ప్రార్థనలో అడగండి. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ మీతో మాట్లాడుతూనే ఉంటాడు. ఏది తప్పు ఏది ఒప్పు అని మీకు ఆయన తెలియజేస్తూనే ఉంటాడు. కాకపోతే ఆ యొక్క స్వరమును మీరు గుర్తించగలిగేటట్టుగా మీ యొక్క ఆత్మీయ నేత్రములు అలాగే చెవులు తెరవబడులాగున ప్రార్థించండి. ప్రతిరోజు at least 1 hour or 2 hours ప్రార్థనలో గడపడానికి ఇష్టపడండి. దేవునితో మనము ఒక ప్రత్యేకమైన సంబంధము, ఒక వ్యక్తిగత సంబంధము కలిగి ఉండడానికి ఇష్టపడండి. అప్పుడు దేవుడు తన యొక్క ఉద్దేశములు మీతో తెలపడానికి ఇష్టపడతారు. అలాగే ప్రతిరోజు ప్రతిరోజు కూడా ఆయన యొక్క వాక్యమును ధ్యానించడానికి మీరు ఖచ్చితంగా సమయం కేటాయించండి. వాక్యము ధ్యానించడం అనగా ప్రభువు మనతో మాట్లాడుట, ప్రార్థించుట అనగా మనము ప్రభువుతో మాట్లాడుట. ఈ యొక్క సంభాషణను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ అవ్వకుండా చూసుకోండి. నాలుగవదిగా ప్రతిరోజు దేవునికి స్తోత్రబలి చేయండి.
మనము ఎంతైనా ఎంతైనా మన జిహ్వా బలులను ఆయనకు సమర్పించడానికి ఆయన మాత్రమే అర్హుడు. స్తుతి మీ స్థితిగతులను మారుస్తుందండి. ఆ విధంగా స్తుతించడం వల్లనే దావీదు పరిస్థితి, ఆయన జీవితము చాలా అధ్వానమైన స్థితిలో నుండి ఒక సాధారణమైన బాలుడి నుంచి ఒక దేశానికి రాజు, అనేక దేశాలను జయించగలిగినట్లుగా మార్చింది ఆయన్ను. అలాగే ప్రతి ఒక్క ఆదివారము చర్చిలో ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఏ ఒక్క విషయంలోనూ తప్పిపోకుండా ఉన్నట్లుగా వారమంతటిని బట్టి దేవునికి లెక్క అప్పచెప్పుటకు ఒక్కరోజు ఆయన మందిరావరణంలో నివసించుట 1000 రోజులతో సమానము కనుక అట్టి భాగ్యమును వదులుకోకండి. ఆరవదిగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని వాక్యం సెలవిస్తుంది. ఆయన యందు భయం ఉంటే నీవు తప్పు చేయడానికి, పాపము చేయడానికి, తప్పుడు మార్గముల గుండా వెళ్ళడానికి నీ శరీరంలోని ప్రతి అణువణువు కూడా భయపడుతుంది. కనుక భయభక్తులు కలిగి నడుచుకుంటే అదే మనిషి జీవితంకు కావలసిన జ్ఞానము. అలాగే దేవుని వాగ్దానాల కోసం కాకుండా ఆయన నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చినంత వరకు ఆయన పాదమును విడువక పట్టుకునే అలవాటును కలిగి ఉండండి. కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో, వేదనలో, వ్యాధుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో మనము ట్రయల్స్ గుండా నడిపించబడుతున్నప్పుడు, శోధనల గుండా నడిపించబడుతున్నప్పుడు విశ్వాసాన్ని ఎక్కడ కూడా కోల్పోకుండా, అవిశ్వాసమైన మాటలు నీ నోట్లో నుంచి రాకుండా బహు జాగ్రత్త పడుతూ విశ్వాసంతో జీవించడము ప్రతిరోజు సాధన చేయండి. వాక్యం సెలవిస్తుంది కదా మత్తయి సువార్తలో, ఆయన తన స్వకీయుల యొద్దకు వెళ్ళాడట. వారు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు కనుక ఆయన అక్కడ అనేక కార్యాలు చేయలేకపోయాడు, అద్భుత కార్యాలు వాళ్ళ మధ్య జరిగించలేకపోయారు. ఆయన వారి అవిశ్వాసమును బట్టి ఆశ్చర్యపోయినని రాయబడి ఉంటుంది. మనకొద్దు అటువంటి అవిశ్వాసపు బ్రతుకు. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసంలో అంతకంతకు బలము పుంజుకున్నట్లుగా దేవుణ్ణి గట్టిగా పట్టుకోనండి. తొమ్మిదవగా చాలా ఇంపార్టెంట్, దురాత్మ అంధకార శక్తులపై ఎప్పుడు కూడా విజయం సాధించడం కొరకు అప్రమత్తంగా ఉండండి. సాతానుగాడు ఎప్పుడు మృంగుదునా అని గర్జించు సింహము వలె వాడు తిరుగుచుండగా మనము దేవుని పిల్లలమని, దేవుని మూలంగా పుట్టిన వారమందరము లోకములో జయించుటకు పుట్టినవారని, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని ఎప్పటికప్పుడు మన విశ్వాసం ద్వారా దేవుణ్ణి ఆశ్చర్యపరుస్తూ సాతానును ఆయన కాళ్ళ కింద శీఘ్రముగా చితకతొక్కించి ఉన్నాడని, వాడు కోరలు పీకిన పాము కేవలం బుసలు మాత్రమే కొట్టగలదని మనము లొంగిపోకుండా నిరూపిద్దాం. దేవునికి ఇవ్వవలసిన సమయములోను, కృతజ్ఞతలోను, ఆయన పని చేయడం పట్లను, ఆయన నీకు ఇచ్చినటువంటి తలాంతులను ఆయన కొరకు వాడడంలోను దేవుని సేవను జరిగించటంలోనూ, దేవుడు నీతో పంచుకుంటున్నటువంటి ఆత్మీయమైన ఆహారాన్ని అనేకులకు పంచుటలోను ఎప్పుడూ వెనకడుగు వేయక దేవుని పనికై నిలకడగా నిలబడుటకు, ధైర్యముతో నిలబడుటకు, ఆయన శక్తిని ప్రచురము చేయుటకు, ఆయనను ఇది నీ జ్ఞానము కాదు, నీ తలాంతులు కాదు, కానీ శక్తి చేతను బలము చేతను కాదు, కానీ ఆయన ఆత్మచేత కార్యాలు జరుగుతాయని ఆయన మీద భారము వేసి జస్ట్ మీరు నిలబడితే చాలు, అద్భుతాలు చేయగల దేవుడని జ్ఞాపకం పెట్టుకోండి. వీటన్నింటినీ మనం జీవితంలో అప్లై చేసినట్లయితే దేవుని మహాకృపను, ఆయన యొక్క ఆత్మ ద్వారా మనల్ని నడిపించడము, ఆయనతో సంబంధాన్ని కొనసాగించే అద్భుతమైన ఆ యొక్క భాగ్యమును మీరందరూ పొందుకుంటారు. ఆయనలో జీవించినట్లుగా ఫలభరితంగా మీ జీవితాలు మార్చుతాయి. అనేకులకు ఆశీర్వాదకరంగా మీరుంటారు. దేవుడు కొన్ని మాటలు మీ హృదయాల్లో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. మీరు వీటన్నిటినీ పాటించాలని, కొన్నింటిని అడాప్ట్ చేసుకోవాలని, జీవితాంతము ఆయనకు ఇష్టలుగా జీవించాలని నేను ఆశపడుతున్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. చిన్న ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయ్యా, మేము చేసినటువంటి ఈ యొక్క కొన్ని మంచి కార్యములు, మంచి నిర్ణయాలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరంలో నూతన నిర్ణయాలతో ప్రభువా మా యొక్క విశ్వాసము బలపడులాగున ప్రతి బిడ్డను ప్రభువా మీ యొక్క హస్తములకు సమర్పిస్తున్నాను. సహాయం చేసి నడిపించండి తండ్రి. విశ్వాస జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి. మీ యొక్క హృదయమును తండ్రి సంతోషపరచుటకు, జ్ఞానము గల కుమారుడు తన తల్లిని సంతోషపరచును, బుద్ధిలేని కుమారుడు తన తండ్రిని దుఃఖము పుట్టించును. అయ్యా, మేము బుద్ధి లేని వారంగా ఉండకూడదు ప్రభువా. నీ జ్ఞానముతో నింపబడి మీరు మా యందు సంతోషించినట్లుగా జీవించు భాగ్యమును దయచేయండి. ఈ ప్రాణంతో ఈ భూమి మీద ఉన్నంత వరకే కదా ప్రభువా మా క్రియలు మేము కనపరుచుకోవాలి. అటువంటి అవకాశాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని మీలో జయించు వారిగా ఉండుటకు సహాయం చేయమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, అడిగినవన్నీ పొందుకున్నామని, తీసుకున్న నిర్ణయాలు పాటించుటకు శక్తితో నిలవబెట్టు దేవుడు యందు మేము నమ్మకం ఉంచి సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day.